నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ మాసం ఇరవై ఏడవ తేదీ గురువారం రోజున సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ మహాకాళి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చెయ్యి ਬੜੇ ఏ యొక్క రాసి వ్యక్తులకు ఉద్యోగాలలో అదనపు బాధ్యతల నుంచి అనుకూలత ఏర్పడుతుంది కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది చడితలం పిలవద్దు కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం చెప్పవచ్చు ఉద్యోగంలో శుభ ఫలితాలను సాధిస్తారు మీ యొక్క బుద్ధి బలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు దైవ బలం అనుకూలిస్తుంది చేపట్టే పనిలో విజయాన్ని సాధిస్తారు కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగి ఉత్తమ ఫలితాలను సాధి నూతన ఆలోచనలతో మంచి కార్యక్రమాలను ప్రారంభిస్తారు అధికారుల వలన చేకూరుతుంది ఆనందంగా ముందుకు సాగుతారు మీ యొక్క అభివృద్ధి ఏర్పడుతుంది వ్యాపారంలో లాభాలు ఏర్పడిన కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు సిద్ధిస్తాయి భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది కీలక నిర్ణయాలను తీసుకుంటారు చక్కటి ప్రణాళికతో పనిచేస్తే సంకల్పం సిద్ధిస్తుంది నిరంతర సాధన వలన పరిపూర్ణత చేకూరుతుంది అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో శ్రద్ధ అవసరం నిబద్ధతతో ముందుకు సాగితే అనుకున్న దాన్ని సాధిస్తారు మీ యొక్క పరిధిని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు శ్రమ పెరగకుండా చూసుకుంటారు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో కుటుంబ సహకారం తప్పనిసరిగా తీసుకుంటారు కొన్ని సందర్భాలలో ఎదుటి వారిని అపార్థం చేసుకునే అవకాశం ఉంది ప్రశాంతంగా ఉంటే అన్ని సర్దుకుంటాయి దురాశ అత్యాశ్ర తజించాలి అదేవిధంగా అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు మనోధైర్యాన్ని పెంచుకుంటారు మీ యొక్క బుద్ధిబలంతో ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కొంటారు వ్యాపారంలో ఆటంకాల తొలగన కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు అనుభవజల సలహాలు మేలు చేస్తాయి సమాచార లోపం లేకుండా చూసుకుంటారు చిత్తశుద్ధితో చేసే పనుల వలన అంతా మేలే చేకూరుతుంది చంచల స్వభావాన్ని రానయ్యవద్దు మనోధైర్యాన్ని కోల్పోవద్దు మాట విలువను కాపాడుకుంటారు అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చేయవద్దు ఆచితూచి ముందుకు సాగాలి గత అనుభవంతో పనిచేస్తే మేలు చేకూరుతుంది పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలను తీసుకోవద్దు ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు అనవసరమైనటువంటి విషయాలలో తలదోచవద్దు మొహమాటాన్ని దరిచేనీయవద్దు మిత్రుల సూచనలు మేలు చేస్తాయి చిత్తశుద్ధితో చేసే పనులు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వధర్మలు కాపాడుతుంది బంధుమిత్రులతో ఆనందం గడుపుతారు ప్రారంభించినటువంటి కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు వాణిజ్యపరమైనటువంటి లావాదేవీలు సత్ఫలితాన్ని సాధిస్తాయి వ్యాపారంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో ఏదైనా సందేశం వచ్చినప్పుడు అనువజల సలహాలు తీసుకోవాలి ఆర్థిక వృద్ధి ఏర్పడుతుంది నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ప్రయాణాలు అనుకూలిస్తాయి సామాజిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు పెద్దల ప్రశంసలను కూడా అవలంబిస్తారు అదేవిధంగా పాతమిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన ముఖ్యమైనటువంటి ప్రయత్నాలు ప్రయత్నపూర్వకంగా పూర్తి చేస్తారు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి వృత్తి ఉద్యోగాలలో నూతన అవకాశాలను అందిపుచ్చుకుంటారు నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి స్నేహితుల నుంచి ఊహించినటువంటి సహాయం లభిస్తుంది నూతన వ్యాపారంలో పురోగతిని సాధిస్తారు ఇంట బయట మరింత ఆనందంగా ముందుకు సాగుతారు ఉద్యోగాలలో ప్రయత్నకాలీ సిద్ధి ఏర్పడుతుంది దూరపు బంధువుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన పురోగతిని సాధిస్తారు నూతన వస్తు వస్త్ర లాభాలు ఏర్పడిన చిన్ననాటి స్నేహితులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందిన ఉద్యోగమున జీతపత్యాల విషయంలో అనుకూలత ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు భూ సంబంధిత కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి కుటుంబ సభ్యుల ఆదరణ ఏర్పడుతుంది ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగున నూతన లాభాలను అందుకుంటారు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి అన్ని వైపుల నుంచి ఆదాయ మార్గాలు పెరిగిన కీలకమైనటువంటి పనుల్లో ధైర్యంగా నిర్ణయాలను తీసుకుంటారు అదేవిధంగా లాభాల పాట ముందుకు వేస్తారు నూతన వ్యాపార ప్రారంభానికి అవరోధాలను అధిగమిస్తారు బంధువుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన అదేవిధంగా కుటుంబ వ్యవహారాలలో ఆలోచనలను ఆచరణలో పెడతారు ప్రయాణాలలో నూతన పరిచయాలను ఏర్పరచుకుంటారు నూతన కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు